HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
ఢిల్లీలో పేలుళ్లు నేపథ్యంలో కృష్ణాజిల్లా పోలీసుల హై అలర్ట్. ఢిల్లీలో సంభవించిన పేలుళ్ల సందర్భంగా కృష్ణా ఎస్పీ శ్రీ విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ ఆదేశాల మేరకు జిల్లా అంతటా పోలీసులు అప్రమత్తమయ్యారు. దానిలో భాగంగా ఉయ్యూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ టీవీవి రామారావు ఆధ్వర్యంలో బస్టాండ్లోనూ, బస్సుల్లోనూ అలాగే లాడ్జిల్లోనూ విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అనుమానాస్పదంగా తిరుగుతున్న వ్యక్తుల గురించి, అలానే అనుమానాస్పదంగా ఉన్న బ్యాగులు గాని వస్తువులు గురించి సమాచారం ఏదైనా ఉంటే వెంటనే పోలీస్ కంట్రోల్ నెంబర్ 112కు తెలియపరచాలని ఈ సందర్భంగా పోలీసులు సూచించారు.
నేను ఇందాక వచ్చి ఒక పావుగంట అవుతుంది.
ఏం చేస్తుంటారు?
నేను జియో వెరిఫై
అది ఇక్కడ ఎందుకున్నారు?
మా హాస్పిటల్కి వెళ్ళి మా వచ్చాం సార్.
ఎవరు ఏ హాస్పిటల్లో ఉన్నారు?
వెళ్ళి పేషెంట్ని తీసుకెళ్ళి వచ్చాం సార్.
ఇక్కడ ఎందుకున్నారండి? మేడూరు దగ్గరే కదా.
అవును సార్, ఇప్పుడే వచ్చాం సార్.
ఎవరు ఇంకెవరు?
మా వాళ్ళే సార్, మా వాళ్ళే సార్, మా మరదలు సార్.
ఎవరు?
మరదలు.
ఎవరు మీది?
వైజాగ్ సార్.
వైజాగ్. ఎంతమంది వచ్చారు?
ఆరు సార్.
ఏం చేస్తున్నారు ఇక్కడ?
తెలుసు సార్, జాబ్ చేసాము ఇక్కడ. వంశీ వర్క్ చేస్తాం.
ఏంట్లో
వంశీ వంశీ సార్, వంశీ.
దాంట్లో వర్క్ చేస్తున్నారా? ఇక్కడ ఎందుకున్నారు?
అంటే అంటే మా వర్క్ వస్తుంది కదా ఇక్కడ, అందుకని ఉన్నాం సార్.
వేరే చోట ఇస్తారు కదా వాళ్ళు.
ఇస్తారంటే అక్కడ బాగాలేదు సార్, అందుకని బాగోలేదు.
వాళ్ళే చెప్పారు ఇక్కడ ఉండమని.
అంటే మా సార్ చెప్పారు, ఇక్కడ ఉన్నాం అంతే. ఓకే.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎంతమంది ఉన్నారు రూమ్లో? ఏ ఊరు నుంచి వచ్చారు మీరు? ఏ గణేష్
వర్క్ పర్పస్ అందరం వర్క్ పర్పస్ అందరం చేస్తే.
ఆ? హలో, ఢిల్లీలో జరిగిన బాంబు పేలుడు ఘటనల నేపథ్యంలో మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఉయ్యూరులో ఉన్న బస్ స్టాండ్ ఏరియాలోను అలాగే లాడ్జెస్లోని విస్తృతంగా తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది.
ఈ సందర్భంగా ప్రయాణికులకు కూడా చెప్పడం జరిగింది. ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు కనిపించడం కానీ, అలాగే అనుమానాస్పద వస్తువులు, లగేజ్ అటువంటివి ఏమన్నా ఐడెంటిఫై చేస్తే వెంటనే మాకు పోలీస్ వారికి తెలియపరచాలని, లేదంటే 112కి కాల్ చేసి తెలియపరచాలని చెప్పడం జరిగింది. అలాగే లాడ్జీలు కూడా తనిఖీ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా లాడ్జ్ యజమానులకు కూడా ఎవరైతే కొత్త వ్యక్తులు వస్తున్నారో, కొత్త వ్యక్తులు ఉన్నారో వాళ్ళ గురించి కూడా సమాచారం ఇవ్వమని చెప్పింది. ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియపరిచేది ఒకటే, మీ చుట్టుపక్కల వారిని గమనించడం, ఎవరైనా అనుమానాస్పదంగా ఉన్నా అలాగే అనుమానాస్పదమైన వస్తువులు కనిపించినా వెంటనే పోలీస్ కంట్రోల్ రూమ్కి తెలియపరచవలసిందిగా కోరుతున్నాం.